Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? 2 డేస్ నుంచి వ్లాగ్స్ ఏం పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. అందరికీ తెలిసిందే, బెంగళూరు వెళ్ళాను, కొంచెం బిజీ, అక్కడ వ్లాగ్స్ ఏం షూట్ చేసుకోలేకపోయాను అనమాట. ఇంకా ఆ రోజు రెడీ అయిన తర్వాత ఇంట్లో లంచ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఈరోజు నా కోసం స్పెషల్గా నూనె వంకాయ కర్రీ అండ్ బగారా రైస్ అయితే చేస్తున్నారనమాట. అక్క వాళ్ళు బ్రాహ్మిన్స్, చికెను ముక్క గిక్క అయితే ఏముండవు, అందుకే నూనె వంకాయలు తీసుకొచ్చేసారు. సో ఆ నూనె వంకాయలతోని ఫ్రై, బగారా రైస్, ఇంకా ఇంకా ఏమైనా కావాలంటే వాటిల్లోకి అది పెరుగు చట్నీ ఉంటుంది, అవి అయితే చేస్తున్నారనమాట. ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. వంట చేసేటప్పుడు కూడా నేనేం వీడియో తీయలేదు, మధ్యలో వచ్చేసి చిన్న క్లిప్ అయితే తీశాను. కొంచెం వైట్ రైస్ కూడా పెట్టారు. ఇంట్లో ప్రిన్సెస్ ఉందంటే చిన్న డాగీ ఉందనమాట, దానికోసం వైట్ రైస్ పెట్టేశారు. ఇదిగోండి రైస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, బగారా రైస్. ఇంకొక పక్క నూనె వంకాయల కోసము ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. రైతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైము ప్రాపర్ టైం అనేది ఉంది అని అంటే అండ్ ఎంత ఈజీగా చేసుకోవచ్చు. కిచెన్ కూడా మంచిగా సర్దేసి ఉందంటే వంట క్షణాల్లో అయిపోయిద్ది. ఎగ్జాంపుల్ అయితే అక్కే అనమాట. అంత ఏమంటారు సీరియస్గా సివియర్గా ఉన్నా కూడా నా కోసం స్వహస్తాలతో అక్కే వంట చేసి పెట్టిందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నూనె వంకాయల కోసం మసాలా కూడా ప్రిపేర్ చేస్తూ ఉందనమాట. మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉంటే ఇంకా నేను, నిక్కీ, వంశీ, అక్క మేమందరం కూర్చొని ఇంకా చీటీలు అయితే ఆడుతూ ఉన్నాము. షో ఆట ఉంటుంది కదా అది అనమాట. 4 చీటీస్ కలిసేది. లక్కీ గడ ఏడుస్తూ ఉంటే వాడికైతే పాలు కలిపేసిస్తే వాడైతే పాలు తాగుతూ ఉన్నాడు. చీటీలు ఆడామన్నమాట. అక్క సిచ్యువేషన్ అయితే చాలా క్రిటికలే, హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి, కానీ అడ్మిట్ అవ్వలేను, ఇంకా నేను ఉండలేను అని చెప్పేసి అయితే ఇంటికి వచ్చేసారు. మొత్తం టెస్ట్లకైతే ఇచ్చేసి వచ్చాము. అవి రిపోర్ట్స్ రావడానికి 2 డేస్ అయితే టైం పడుతుందన్నమాట. ఇంకా వచ్చిన తెల్లారి ఇది కాస్తంత ఓపిక చేసుకొని వంట అయితే చేశారు, కానీ తర్వాత ఇంకా టోటల్గా మొత్తం సిక్ అయిపోయారనమాట. ఇదిగోండి నూనె వంకాయ బగారా రైసు ఎంత బాగుందంటే టేస్ట్ చాలా చాలా బాగుంది. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను అండ్ ఈ కాంబినేషన్ అయితే అసలు చేయలేదులేండి. బగారా రైస్ చేస్తాను, లేదంటే విడిగా నూనె వంకాయ చేస్తాను. రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అన్నీ సరిపడగా ఉన్నాయి, సూపర్ అంటే సూపర్గా ఉంది. పిల్లలు కూడా మంచిగా తిన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ. చీటీలు కూడా ఆడాము. ఆడిన తర్వాత ఇంక భోజనానికి అందరం కలిసి కూర్చొని భోజనం అయితే చేసేసామన్నమాట. ఇంకా లక్కోడు కూడా చాలా బాగుంది అని అన్నాడు. వాడు పెట్టిన 2 ముద్దలు తినేసి మళ్ళీ 2 ముద్దలు పెట్టించుకొని తిన్నాడు. భలే కనిపించింది, పిల్లలకు కూడా టేస్ట్ బాగా నచ్చింది. ఇంకా అక్కడ ఉన్న ఆ 3-4 డేస్ కూడా మేము చికెన్ అనేది వాళ్ళకి పెట్టలేదు. అసలు వాళ్ళు కూడా <laughs> అడిగిన ఇది చికెనే ముక్కలు అయిపోయాయి అని చెప్పేసి ఆ గ్రేవీ వేసి పెడితే కూడా తిన్నారు. భలే కనిపించింది. అక్క చికెన్ అసలు పెట్టొద్దని కొంచెం కోప్పడ్డారనమాట. నిజంగా ఇప్పుడు చికెన్ బర్డ్ ఫ్లూ వచ్చేసింది కదా, అసలు తినకండి, అవాయిడ్ చేసేసేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ అది కంప్లీట్ అయిన తర్వాత కాసేపు కూర్చొని కబుర్లు ఆడుకొని, ఇంక ఈలోపు నాగి లైవ్ పెడితే అది చూసుకొని అలా ఉన్నాము. తర్వాత సాయంత్రంకి ఇదిగోండి దిబ్బరొట్టుకేసింది అక్క. ఇది ఒక గ్లాసు మినుములైతే 2 గ్లాసులు బియ్యం నూక అనమాట. అవి నానబెట్టేసి మిక్సీ పట్టేసి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా దిబ్బ రొట్టెల్లా వేస్తారు. భలేగా ఉందండి టేస్ట్ మాత్రం. నేను ఎప్పుడూ వేయలేదు, ఫస్ట్ టైం అనమాట. చూడడము తినడము రెండు ఫస్ట్ టైమే. అందరి కోసం పెద్దగా ఈ బాండీలో వేసింది, పిల్లలిద్దరి కోసం చిన్న బాండీలో వేసింది. తిప్పేటప్పుడే కొంచెం ఇబ్బంది అయింది, అక్కకి చేతులు బలం సరిపోలేదన్నమాట. తప్పు మన పడిపోయింది. ఇంకా ఇదిగోండి మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. కొంచెం చేతుల్లో బలం లేక షేక్ అవుతూ ఉండే అనమాట చేతులు. అలా చూసారా, మంచి పాన్ కేక్లా ఉంది కదా. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. అది మాడడం కాదు, కొంచెం లైట్గా అంటుకుంటుంది, ఎర్రగా కాలిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. అందులోకి పల్లీ చట్నీ వేసుకొని ఇంకా తినేసామన్నమాట. ఇది నెక్స్ట్ డేకి అక్క నా చేతి రోటి పచ్చడి అడిగితే అక్క కోసం నేను రోటి పచ్చడి చేస్తున్నాను. మళ్ళీ నా కోసం అక్క, నాకు వంకాయలు అంటే చాలా ఇష్టం అండి. గుత్తి వంకాయలతోని ఎన్ని రకాలుగా చేసినా తింటాను. అలా పచ్చి కారం వేసి అక్క చేసిందనమాట. పుదీనా పచ్చిమిరపకాయలు అవి వేసి పచ్చి కారంతో వంకాయ కర్రీ చేసింది, బెండకాయ ఫ్రై అండ్ సాంబార్ ఒక పక్క. నేనేమో రోటి పచ్చడి టమాటా పచ్చడి చేశాను. అది కూడా మంచిగా పల్లీలు నువ్వులు అలా వేసి చేశాను అనమాట.
అండ్ నిన్న చాలా మంది వీడియోస్లో కామెంట్లల్లో అక్కని గుర్తుపట్టేశారు, ఎవరనేది కూడా చెప్పేశారనమాట. అవును బెంగళూరు ప్రియా అక్కనే. అందరూ బ్లెస్ చేశారు. Thank you, thank you so much అండి. అక్క తరపున నా తరపున అయితే అందరికీ Thank you so much.
నేను మళ్ళీ మాట్లాడతాను.
మాట్లాడక్క, వినిపిస్తుంది, కనపడతారా?
వద్దులే, మళ్ళీ రెడీలో లేను. Thank you everyone for your wishes and support అనమాట. చాలా నేనే కామెంట్స్ చూసి చాలా ఆశ్చర్యపోయినా, ఇంతమంది బ్లెస్సింగ్స్ నాకు ఉన్నాయా అని. సో మేబీ మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నేను ఈ మాత్రం ఉన్నానేమో. సో నేను ఇంకా రెడీ అవ్వలేదు, సో నైటీలో ఉన్నాను.
ఉంటాం మంచోళ్ళకి ఎప్పుడు మంచి జరిగిద్ది.
అందుకే నేనే చెప్పాను తనకి నిదానంగా నేనే మాట్లాడతాను అని. Thank you so much.
అందుకే నేను క్లియర్గా చూపించి మాట్లాడతాను. సో అప్పుడు నిజంగా thank you, thank you so much అండి. ఎంత మంచి వాళ్ళకి ఎప్పుడే మంచి జరిగిద్ది, ఇదైతే గట్టిగా చెప్పగలను నేనైతే. సో ఇంకా ఈరోజు నైట్ బయలుదేరుతాము. నిన్నే బయలుదేరాల్సిందే, అక్క వద్దంటే వద్దని ఆపేశారు. కానీ చూడడానికి అలా ఉన్నారు, చాలా క్రిటికల్ సిచ్యువేషన్ అనమాట. చెప్పలేను ఇప్పుడు. అది ఉండాలి విషయాన్ని.
సో అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇంత ఫ్యామిలీ ఉంటుంది అని. సో నాకు ఫ్యామిలీకి ఇచ్చిన, ఇంతమంది ఫ్యామిలీని ఇచ్చిన అనుకు thanks. ఇంతమంది నాకు ఫ్యామిలీ అయినందుకు మీ అందరికీ thanks.
Thank you, thank you so much.
మీ అందరికీ ఇదిగోండి ప్రిన్సెస్ పరిచయం చేస్తున్నాను. చాలా చాలా కామ్ అండ్ చాలా ఫ్రెండ్లీ అనమాట. ఎంత చక్కగా కలిసిపోయిందో. నాకు మామూలుగా అయితే ఆ డాగీస్ అంటే చాలా భయము. ఇంకా అవి అరుస్తా పై పైకి వస్తే ఇంకా అసలు చాలా భయం అనమాట. అసలు అలాంటి ఏమీ లేవు. ఎంత క్యూట్గా మంచిగా కోఆపరేట్ చేస్తూ ఎంత చక్కగా ఆడుకుందో. ఇంకా ప్రిన్సెస్కి ఆడుకోవాలని ఉంది ప్రిన్సీతో కానీ లక్కీతో కానీ, కానీ వాళ్ళిద్దరు భయపడుతున్నారు, అసలు రావట్లేదు.
వాళ్ళిద్దరిని చూసి ఇదేమో ఏమా డ్యాన్సులు ఆ దగ్గరికి రావడము ఎంత బాగా ఉండేనో నాకైతే మంచిగా అనిపించింది. అప్పుడు కొంచెం నాకు మామూలుగా ఉండే భయం అంతా పోయిందనమాట. ఇలా ఈ ప్రిన్సెస్తో పాటు ఇంకా ఇంట్లో 4 ఇయర్స్గా ఈ ఎక్వేరియంలో ఉన్న ఫిషెస్ అండి. అసలు 4 ఇయర్స్ నుంచి ఫిషెస్ అంటే మామూలు విషయం కాదు. చాలా చాలా హెల్తీగా చాలా బాగున్నాయి. ప్రిన్సెస్ కానీ ఫిషెస్ కానీ టైం టు టైం ఫుడ్ అనమాట. కరెక్ట్గా మార్నింగ్ ఈ టైం అంటే ఈ టైంకి, మళ్ళీ ఈవినింగ్ ఈ టైం అంటే ఈ టైంకి. ఆ ప్రిన్సెస్కి అయితే మధ్యలో ఇంకా ఒకసారి ఒక పాలు అవి పోస్తూ ఉంటారు అండ్ దాని ఫుడ్ దానికి పెడతా ఉంటారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వచ్చాక నేను నేర్చుకున్న కొత్త విషయం ఏంటంటే టైం మేనేజ్మెంట్ అండి. నిజంగా పొద్దున్నే టైంకి లెగవడం కానీ, ఫుడ్ ప్రిపరేషన్స్ కానీ, ఫుడ్ వేస్టేజ్ అనేది అస్సలు ఉండదండి అక్క వాళ్ళ ఇంట్లో. అదైతే నాకు భలే అనిపించింది. అదే విషయం అక్కడ చెప్తున్నాను. అసలు ఫుడ్ కొంచెం కూడా వేస్ట్ చేయరు అక్క వాళ్ళు. అదైతే నేను మంచిగా నేర్చుకున్నాను. నాకైతే భలే అనిపించింది. ఎంత కావాలో అంత క్వాంటిటీలో వండుకొని అప్పటికప్పుడు వేడివేడిగా తినేసి ఆ పాత్రలు కడిగేసి పక్కన పెట్టేసుకోవడం. ఫుల్ హైజెనిక్గా and full time management and food wastage అనేది ఉండదు. నాకైతే బాగా నచ్చింది ఆ విషయము. ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళినప్పుడు ఏదో ఒక విషయం నేర్చుకుంటారు కదా, అలా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదొక విషయం అయితే నేను నేర్చుకున్నాను. చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ గోల్డెన్ ఫిషెస్కి కొంచెం పొట్ట ఉబ్బుగా ఉంటే ప్రెగ్నెంట్ అని అడిగాను అక్కని. కాదంట, వాటి ఫుడ్ పొట్ట ఉండడమే అలా అంటే ఉబ్బుగా ఉంది. సో అది 4 ఇయర్స్ నుంచి ఉన్నాయండి, ఇంకా మీరే అర్థం చేసుకోండి. మేము ఇలా వంట పనుల్లో బిజీగా ఉంటే లక్కీగాడు స్నానం చేసి ఫ్రెష్ అయ్యి చక్కగా బయటకు వచ్చేసి ఇలా మట్టిలో కూర్చొని మట్టి అంతా పూసుకుంటున్నాడు. నిక్కీ ఏమో చూస్తూ ఉన్నాడు. ఇంకా నిక్కీకి చెప్పాను, నువ్వే స్నానం చేయించాలి నిక్కీ, అసలు ఎంత పాడు చేసుకుందో చూడు అని అంటే ఆడుకుని అక్క చేపిస్తారు అని చెప్పేసి అని అన్నాడు అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ, ఇది కూడా మొన్న జూడియోలో తీసుకున్నాను కదండి, అవే డ్రెస్సెస్ అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాక ముహూర్తం వచ్చేసింది వాటికి, ఇంకా అక్కడైతే వేశాను. ఇదంతా కంప్లీట్ అయ్యిందో లేదో వాళ్ళని తీసుకొచ్చి కాళ్ళు చేతులు కడిగే లోపే ఇంకా ఫుడ్ ప్రిపరేషన్స్ అయితే జరిగిపోయాయి. ఇదిగోండి నూనె వంకాయ ఎంత బాగుందో అండి. కొత్త రెసిపీస్, నేను రెసిపీస్ అన్నీ చూసుకున్నాను, తెలుసుకున్నాను. ఇంక ఇలాంటి రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇవి కూడా అంటే నిన్న ఎర్రకారంది కానివ్వండి, ఈ నూనె వంకాయలది, బగారా రైస్ది, ఈ పచ్చికారం వంకాయ, ఇంకోటి ఆనియన్తోని పచ్చికారం చట్నీ చేశారు అక్క. అసలు అది కూడా ఎంత బాగుందండి. అసలు నేను ఇవన్నీ కొత్త కొత్తగా చూసినవే, నాకైతే తెలియవి వంటలు, అక్క దగ్గర చూసినవే. సో అవి కూడా మీకైతే చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను. అసలు టేస్ట్ ఏమన్నా ఉందండి, సూపర్ అంటే సూపర్ అనమాట. పిల్లలకి ఫుడ్ అయితే అలవాటు చేయాలి. చికెను, మీట్ అయితే అసలు పూర్తిగా అవాయిడ్ చేయడం అంది, వాళ్ళు పూర్తిగా అవాయిడ్ చేయలేరు కాబట్టి నిదానంగా తగ్గించుకుంటూ రావాలి. వెజిటేబుల్స్ ఎక్కువ తినిపించమని చెప్పేసి అయితే అక్క తిట్టేశారు. సో ఖచ్చితంగా వెజిటేబుల్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వెజిటేబుల్స్ ఫ్రూట్స్ తినిపించేసేయాలి. వీళ్ళు అసలు నా దగ్గరేమో తినమంటే తినరు, అక్కడైతే చక్కగా పెద్ద మమ్మీ దగ్గర గుడ్ మార్క్స్ తెచ్చుకోవడం కోసమేమో అక్క ఏది పెడితే అది మంచి కంప్లీట్గా తిని ఉన్నారనమాట. ఇంకా నేను చేసిన రోటి పచ్చడి కూడా అక్కకు బాగా నచ్చింది, చాలా చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత అక్క సాంబార్ చేసింది, అది కూడా తిన్నాను. ఫుల్ కడుపు నిండా తిన్నానండి మధ్యాహ్నం పూట.
ఇంకా సాయంత్రం అలా కాసేపు ఉన్నాక బయటికి బేకరీకి తీసుకెళ్లారక్క. అక్కడ కూడా పఫ్ అది తిన్నాము. ఇంకింటికి వచ్చేసి కొంచెం లైట్గా ఫుడ్ తీసేసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఆ రోజు వచ్చే రోజు చాలా ఇబ్బంది పడ్డాము. అక్కకి చెప్పాను కదా, ఇక్కడి నుంచి రిటర్న్ అయ్యే రోజుకి అక్క టికెట్స్ అయితే బుక్ చేసింది. స్లీపర్స్ అండి. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా స్లీపర్ బస్ ఎక్కడం అనేది చాలా బాగుంది. పిల్లలైతే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో. లక్కోడికి వస్తూ వస్తూ పాలు కూడా తీసుకొని వచ్చాను. వెళ్ళే రోజు హడావిడిగా వెళ్ళిపోయాను కదా, పాలు కూడా తీసుకెళ్ళలేదు. ఆకలితో అప్పుడు కూడా బాగా ఏడ్చింది. అసలు నాకు ఫస్ట్ టైం ఈ బస్సెస్ ఇది చూడగానే ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇంకా నలుగురం అలా పడుకున్నాము. వచ్చినప్పుడు పడ్డంత ఇబ్బంది అలా లేదనమాట.
దేవుడు.
ఎందుకు ఎవరిని ఎక్కడ ఎలా కలుపుతాడో తెలియదు. అలా కలిపిన ఆ రిలేషన్స్ అయితే చాలా బాగుంటాయి. నిజంగా మీరంతా బ్లెస్ చేయండి. అక్కకి తొందరగా రికవరీ అవ్వాలి, చాలా హ్యాపీగా ఉండాలి. నిజంగా నేను ఇంత దూరం నుంచి వెళ్ళానంటే మీరు అర్థం చేసుకోండి మా బాండింగ్ ఎలా ఉందో అనేది. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంతేనండి, మనం వచ్చేటప్పుడు పుట్టగానే వచ్చేటప్పుడు ఏమీ పోయేటప్పుడు అయితే తీసుకుని వెళ్ళాము. అవి ఉన్నంత కాలము చూసుకొని ఎంజాయ్ చేసుకోవడమే అంతే. నలుగురు దగ్గర మంచితనం సంపాదించుకున్నాం అనుకోండి, అది ఎప్పటికీ నిలబడిద్ది అంతే. నాకైతే అదే అనిపించింది. సో ఏ ఆస్తులు పోస్తులు ఎన్ని ఉన్నాయి అంతస్తులు ఉన్నా కూడా అదంతా మనతో రాదండి. మనతో ఉన్న పరిచయాలు, బంధాలు, బంధుత్వాలు మనతో ఎప్పటికీ ఉంటాయి. మనం పోయాక ఉంటాయి, మనం ఉన్నప్పుడు ఉంటాయి. సో అవి కంపల్సరీగా కావాలి. నాకైతే అదే అనిపించింది. అదొకటైతే అనుకున్నాను అనమాట. సో ఎప్పటికీ మా బాండింగ్ ఇలాగే ఉండాలని బ్లెస్సింగ్ చేయండి. అక్క తొందరగా రికవరీ అవ్వాలని అయితే బ్లెస్ చేయండి. మంచిగా పడుకున్నామండి హ్యాపీగా. జర్నీనే తెలియలేదు, అలసట అనిపించలేదు. పొద్దున్నే సూర్యుడు కూడా అలా వస్తున్నాడు. ఇంకా మధ్యాహ్నంకి 11:30కి 12కి అలా మేము దిగామన్నమాట. బెంగళూరు అయితే చాలా లాంగ్ అండి. వామ్మో, అంత జర్నీలు ఎలా చేసి వెళ్తారో వస్తారో. కానీ మా అమ్మోళ్ళ ఇంటికి 4 గంటలు వెళ్ళాలంటేనే ఏడుస్తాను. కానీ ఇది ఇంకెంత దూరం ఉందో. ఇంకోటి ఏంటంటే మాకు బస్సుల్లో ఎక్కడ టిఫిన్ కూడా ఆపలేదు, ఫుల్ ఆకలితో ఉన్నామన్నమాట. మ్యాగీ రాగానే ఎన్నో రోజులుగా మిస్ అయిన ఫీలింగ్ అనిపించింది 4 రోజులకే. పిల్లలు కూడా మస్తు మిస్ అయ్యారు, <laughs> ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఆయన చూడగానే వాళ్ళ మొహంలో తెలియని ఆనందం అనమాట. ఇంకా మొత్తానికైతే విజయవాడకి అయితే మంగళగిరిలో అయితే దిగిపోయామన్నమాట బస్సు. నాగి వచ్చారు, మమ్మల్ని పిక్ చేసుకున్నారు. ఇంకా బయట అక్కడే బాటిల్ తీసుకొని బ్రష్లు చేసేసుకొని భోజనం చేసి ఇంటికైతే వెళ్ళామన్నమాట. వెళ్ళి పడుకున్నాను ఒక 3-4 అవర్స్ అసలు లెగవనే లెగవలేదు. ఆ జర్నీలో నిద్ర ఉన్నా కూడా ఏంటో ఇంకా అది వేరు కదా, ఏదో టైర్డ్ అయిన ఫీలింగ్ ఉంది అనమాట. అందుకే ఇంకా ఫుల్గా రెస్ట్ తీసేసుకున్నాను. ఈరోజు అంటే శనివారం రోజు మీ ముందుకు లైవ్లో వస్తాను. అండ్ ఈ వీడియో కూడా ఈరోజే రిలీజ్ చేస్తున్నాను. అండ్ ఇప్పటి నుంచి మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఇల్లు సర్దడం కానివ్వండి, ఇంట్లోకి షిఫ్ట్ అయింది కానివ్వండి, మా షాపింగ్కి సంబంధించి కానివ్వండి, మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఖచ్చితంగా చూసి ఆదరించండి. ప్రేమగా ఉండండి అందరితోని, అదొకటే చెప్తాను. Thank you, bye all.